ఈ రోజున మన వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు వినుకొండ రూరల్ మండలం ఉమ్మడారం సంబంధించినటువంటి ఇష్యూ మీద మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడేటప్పుడు ఎంతసేపు ఉన్న మైనార్టీలు అగ్రవర్ణాలను లేకపోతే అక్కడ ముస్లిమ్స్ లేకపోతే కమ్మవారను ఈ ఈ విధమైన భాషను మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాస్తవం, ఆ గ్రామంలో జరిగిన వాస్తవం ఏంటి అనేది ముందు తెలుసుకొని మాట్లాడితే ఆయనకి గౌరవం ఉండేది, ఆయన వయసుకు కూడా గౌరవం ఉండేది. ఉన్న వాస్తవం వేరు, ఆయన మాట్లాడింది వేరు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ముస్లిం సోదరుడు ఖాదర్వలి గారు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. ఆయన వాస్తవంగా ఆ కమ్యూనిటీ గురించి దాని గురించి ఆయన మాట్లాడతారు. ఒకసారి మీరు చూడండి.
షేక్ ఖాదరవలి, నేను ముస్లిమ్స్ అబ్బాయినే. అతను రఫీ అనే అబ్బాయి కూడా ఉమ్మడి వారమే. మా యొక్క ఐదు ఐదు కుటుంబాలు ఉండేవి మా ఊర్లో. మేము మేము కానీ మా ప్రెసిడెంట్ గారు కానీ అంతా ఐకమత్యంగా ఉంటాం. ఏ క్యాస్ట్ ఎప్పుడు ఎత్తుకోము, ఏ క్యాస్ట్ గురించి ఎప్పుడు మాట్లాడుకోము, బాగా ఐకమత్యంగానే ఉంటాం. మా నాలుగు కుటుంబాలు కాస్త టీడీపీకి మేము అన్యోన్యంగా ఉండేవాళ్ళం. ఆ అబ్బాయి కూడా మాతో మంచిగా ఉంటాడు, వాళ్ళతో కూడా మంచిగా ఉంటాడు. కానీ ఎటువంటి కులమత భేదాలు ఉండేవి కాదు. దయచేసి ఇటువంటి విషయాన్ని కులానికి ఎప్పుడు పోయమాకండి. మేము చాలా అన్యోన్యంగా ఉంటాం, చాలా అద్దెంగా ఉంటాం, చాలా కలిసిబాటుగా ఉంటాం. మా కులానికి ఎటువంటి దీనికి గొడవ సంబంధం లేదు, చాలా మంచిగా ఉంటాం. ఏదో చిన్న సమస్య గొడవ వచ్చిందని దాన్ని ఎంతో దూరం దయచేసి దూరం తీసుకెళ్ళమాకండి. ఈ సమస్యను సమస్యలాగానే ఉంచండి. అతను ఏదో తాగి ఏదో అన్నాడని మన ప్రెసిడెంట్ గారు కానీ మన ఊళ్ళో వాళ్ళు కానీ చౌదరులు ఎవరు విని దాన్ని ఇలా తిట్టడం పద్ధతి కాదని మన కానిస్టేబుల్ దాకా మా స్టేషన్ దాకా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి, మన నేలపాటి కొండల గారు. దానివల్ల నన్ను ఏదో ఇబ్బంది పెడతారు, నన్ను ఏదో కొడతారని అతను భయపడి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడటం పద్ధతి కాదు. దయచేసి కులానికి మాత్రం ఎటువంటి సంబంధం లేదు, అంతా చాలా ఐకమత్యంగా ఉంటాం. మేమంతా చాలా చక్కగా మంచిగా కలిసిబాటుగా ఉంటాం.